అండి మా క్యాటరింగ్ బాయ్స్ టీ షర్ట్లు ప్రింట్ చేద్దామని వచ్చాను. లోపల ఎలా చేస్తున్నాడు అని అది చూద్దాం, సరేనా? ఒకసారి మీకు ఎలా చేస్తున్నారు అనేది కూడా చూపిస్తాను. లోపలికి చూద్దాం, సరేనా? స్క్రీన్ ప్రింటర్ అన్నమాట. ఇక్కడ అయితే నేనైతే శుభలేఖలు కూడా చాలా నీట్గా అయితే డిజైన్ చేసి చాలా బాగున్నాయండి శుభలేఖలు. ఇక్కడ చూసుకోవచ్చు శుభలేఖలు చాలా మనకు ఏది కావాలనుకున్నా సరే సెలెక్ట్ చేసుకుంటే చాలా తక్కువ రేటుకి అన్నమాట చేస్తారనమాట. ఎప్పుడైనా మనం చూ చూసుకోవచ్చు. అనకాపల్లి వచ్చిన తర్వాత ఇక్కడ ఏమంత అనేసి ఉంటుంది. చాలా బాగా చూడండి, డిజైన్స్ కూడా ఎంత బాగున్నాయి, చాలా చక్కగా ఉన్నాయి అన్నమాట. ఇక అన్నయ్య అయితే ఇక్కడ చేస్తారు, కంప్యూటర్లో చేస్తారనమాట. అన్నయ్య నమస్తే అన్నయ్య, ఎలా ఉన్నారు సార్?
నమస్తే సార్.
బాగున్నారండి?
బాగున్నాండి, మీ దయ వల్ల.
ఓకేనండి. లోపలికి ఒకసారి చూ చూడొచ్చా సార్?
ఆ, తప్పకుండా సార్, వెళ్ళండి.
అన్నయ్య ఇచ్చారండి. లోపల బనీన్ల పైన ప్రింట్ ఎలా చేస్తారన్నది అయితే మీకు పూర్తిగా అయితే ఈ వీడియోలో అయితే తప్పకుండా అయితే నేను మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నానండి. చూడండి, ఇక్కడైతే టీ షర్ట్ కూడా ఉంటాయండి, బయట కొనుక్కోకుండా ఇక్కడే వీళ్ళు ఆ వీళ్ళ దగ్గర కొనుక్కొని ప్రింటింగ్ చేసుకుంటే చాలా తక్కువ కంట అని అడిగే నేనైతే ఇక్కడ మరి ఫోటో ఫ్రేమ్స్ కానీ ఇవన్నీ చూడండి, ఇవన్నీ గ్లాసు ఉంటాయి కదండి, ఇవన్నీ చూడండి ఎంత చక్కగా ఉన్నాయి. ఫోటో ఫ్రేమ్స్ కూడా ఉన్నాయండి చూడండి, పైన ఎంత చక్కగా ఉన్నాయి. చాలా చాలా తక్కువ రేటుకి అన్నమాట. చాలా నాకైతే చాలా నచ్చి ఇక్కడ చూసేసరికి. లోపలైతే అని అయితే ప్రింట్ చేస్తున్నాడు, చూపిస్తాను సరేనా. ఏ విధంగా చేస్తున్నారు అన్నది కూడా నేనైతే లోపలైతే చూపించబోతున్నాను. ఇప్పుడైతే మా క్యాటరింగ్ బాయ్స్ టీ షర్ట్లు అయితే రెడీ అవుతున్నాయండి చూడండి. ఇవ్వండి అని అయితే ఫ్రంట్ వైపు అయితే తయారు చేశారన్నమాట. ఇంకా బ్యాక్ వైపు అయితే ఇంకా తయారు చేయలేదన్నమాట. అవి ఎలా చేస్తారన్నది కూడా నేనైతే ఈ వీడియోలో మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడైతే టీ షర్ట్లు కూడా చాలా బాగున్నాయండి అన్నమాట. ఆయన అయితే మనకు తీసి అయితే చూపిస్తున్నారు అనమాట. ఎల్లో బ్లూ ఇవన్నీ ఉన్నాయన్నట్టు చూడండి, వైట్ ఇవన్నీ అన్ని రకాలైతే మనకైతే ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయండి.
పెళ్లి శుభకార్యాలు కూడా చూస్తే బాగుంటుంది.
అవునా, ఇదిగో ఇదిగోండి చూడండి.
పెళ్లి శుభకార్యాలు.
ఆ పెళ్లి శుభకార్యాలు కూడా ఇలా ఉంటాయి అన్నమాట. సన్ని ఆ పూజిత చూడు ఎంత చక్కగా లవ్ సింబల్ సెంటర్లో వచ్చింది అన్నమాట. ఎస్పీ అన్నమాట. అంటే ఎస్పీ అంటే సన్ని పూజిత అన్నమాట. చూడండి టీ షర్ట్ మీద ప్రింట్ కూడా చాలా చక్కగా ఉంది చూడండి. ఆ వెనక వైపు అయితే ఇప్పుడు స్టార్ట్ చేశారన్నమాట. వెనక వైపు ఆ వెనక వైపు అయిన తర్వాత కూడా అవి ఎలా ఉంటుంది అన్నట్టు కూడా నేనైతే చూపిస్తాను సరేనా.
ఇక్కడ చెప్పాడు.